ఎవడెయెహోవా మీద ఆశ పెట్టును వాడే ధన్యుండు. ఎవడెయెహోవా మీద ఆశ పెట్టును వాడే ధన్యుండు. హల్లెలూయా ప్రాణమయెహోవాను స్తుతించు. హల్లెలూయా ప్రాణమయెహోవాను స్తుతించు. మా ప్రేమ గల మా ప్రియమైన తండ్రి, మీ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును బట్టి మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మీ పాదం మీదకు వచ్చిన్నాం. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు కూడా మీరు మాతో ఉన్నారు. మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి వందనాలు. ఇక్కడ బెయేర్షెబా ప్రార్థనా మందిరాన్ని ఆధారం చేసుకుని ఈ నాలుగు గ్రామాల్లో సువార్త ప్రకటించట్లోను ఈ రాత్రి క్రిస్మస్ మీటింగ్లో కూడా ఎంతో సహాయపడ్డారు. ఈ శబ్ద తరంగం ద్వారా అనేక మంది వాక్యాన్ని విన్నారు. ఆ వాక్యం వారి హృదయంలో నీరు కట్టి ఫలింప చేయండి. ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులు ఫలించడంలో సహాయం చేయండి. దేవా, మరి ఇక్కడ బాధ్యతగా ఉంటున్న బిడ్డల కొరకై ప్రార్థిస్తున్నాము. సోదరు నయోమమ్మ కొరకై ప్రార్థిస్తూ వృద్ధాప్యంలో ఉంది. వృద్ధాప్యంతో ప్రతి బలహీనతను మీరు తప్పించండి, ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. అలాగే ప్రభా, సహోదరు వెంకటరావన్న, సోదరు దుర్గక్క, అబ్రహాము కీర్తన బట్టి మీకు వందనాలు. వారి వ్యవసాయాన్ని ఆస్వాదించండి. అలాగే ప్రభా, ఆ అంజమ్మ కుటుంబం కొరకై ప్రార్థిస్తున్నాము. అలాగే ప్రభు వెంకటరావు అన్న చిన్న చెల్లెలు భర్త అన్న కొరకై ప్రార్థిస్తున్నాము. ఆయన కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే సహోదరుడు వెంకన్న గారి కొరకై ప్రార్థిస్తున్నాము. నాయన నాగమణమ్మ కొరకై ప్రార్థిస్తున్నాము. తిమోతి, ఎస్తేరు, అలాగే ప్రవీణ్ కొరకై ప్రార్థిస్తున్నాం. కుటుంబాలు మీరు దీవించి ఆశీర్వదించండి. దేవా, ముఖ్యంగా మరి నాగమణమ్మ సమస్యను మీరు పరిష్కారం చేయండి. ఆ డబ్బులు తిరిగి వచ్చేట్లో మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. సమాధానం గారి కుటుంబం కొరకై ప్రార్థిస్తున్నాము. అలాగే ప్రభా, ఆ జెరూషమ్మ కుటుంబం కొరకై ప్రార్థిస్తున్నాం. ఈ మళ్ళీ తిరిగి కొత్తూరు నుంచి దేవా, అలాగే ప్రభా, మరి శివకాశీపురం నుంచి మీ బిడ్డలు వచ్చారు, వెళుతున్నారు. మీరు తోడుగుండండి, క్షేమకరం ప్రయాణం దయచేయండి. అంకర గురించి కూడా మీ పిల్లలు వచ్చారు, తిరిగి ఆటో మీద వెళ్తున్నారు. మీరు తోడుగా ఉండి క్షేమంగా తీసుకుని వెళ్ళండి. అలాగే వాగోడు గురించి కూడా మీ పిల్లలు మీరు తీసుకొచ్చారు, తిరిగి వెళ్తున్నారు. వారిని కూడా క్షేమంగా గృహాలు చేర్చండి. అలాగే ప్రభా, తాటాకులగూడెం నుంచి అశ్వరావుపేట మమ్మల్ని కూడా తీసుకుని వచ్చారు. తిరిగి మేము వెళుతుండగా మీరు తోడుగుండండి. వంకవారి.